అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనము సవర్ణ దీర్ఘ సంధి గురించి వివరంగా నేర్చుకుందాం. సవర్ణ దీర్ఘ సంధి సంధి కార్యం సూత్రం చూడండి. ఆయి ఊరులకు సవర్ణములైన అచ్చులు అంటే అవే అచ్చులు, ఆకి ఆ, ఈకి ఈ, ఊకి ఊ, రుకి రు, వీటిని సవర్ణమైన అచ్చులు అని అంటారు. పరమైనప్పుడు వాటి దీర్ఘం ఏకాదేశం అగును. ఆకి ఆ పరమైతే ఆ, ఈకి ఈ వస్తే ఈ, ఊకి ఊ వస్తే ఊ, రూకి రు వస్తే రూ. ఇవి సవర్ణాలు అని అంటారు. సవర్ణం అంటే సేమ్ లెటర్. సేమ్ లెటర్ వచ్చి మళ్ళీ పదంలో దీర్ఘం ఉండాలి, దాన్నే సవర్ణ దీర్ఘం అని అంటారు. సవర్ణం అంటే సేమ్ లెటర్, దీర్ఘం అంటే దీర్ఘం, పొడుగు లెటర్. వివరణ: ఆయి ఊరు అనే అచ్చులు పూర్వ పదంలో అంటే మొదటి పదం ఉంటుంది కదా, ప్లస్కి వెనకాల ఉండే పదము ఉండి పరపదంలో రెండవ అంటే పరపదం అంటే రెండవ పదం కూడా అదే అచ్చు ఉన్నప్పుడు వాటికి దీర్ఘం వస్తుంది. అకార సంధిలో సేమ్ వస్తాయి కానీ దీర్ఘం ఉండదు. దీంట్లో దీర్ఘం ఉంటుంది. సంస్కృత పదమై ఉంటుంది, దీర్ఘం ఉంటుంది. ఆకి ఆ పరమైతే ఆ, ఈకి ఈ పరమైతే ఈ, ఊకి ఊ పరమైతే ఊ, రూకి రూ పదమైతే రూ, ఇలా దీర్ఘం వస్తుంది. అంటే ఆకి ఆ పరమైతే దీర్ఘం రావాలి, ఈకి ఈ పరమైతే దీర్ఘం రావాలి, ఊకి ఊ పరమైతే దీర్ఘం ఉండాలి పదంలో, రూకి రూ పదమై దీర్ఘం ఉండాలి. ఇది సవర్ణం అంటే సవర్ణ అంటే సేమ్ లెటర్, దీర్ఘము. చూడండి ఎలాగో ఆ ప్లస్ ఆ is equal to ఆ, ఈ ప్లస్ ఆ ప్లస్ ఆ is equal to ఆ, ఈ ప్లస్ ఈ is equal to ఈ, ఈ ప్లస్ ఈ is equal to ఈ, ఊ ప్లస్ ఊ is equal to ఊ, ఊ ప్లస్ ఊ is equal to ఊ, రు ప్లస్ రు is equal to రూ, రు ప్లస్ రు is equal to రు. ఇందులో పూర్వ ప్లస్ పరపదంలోని సవర్ణాలకు దీర్ఘం వచ్చింది. అంటే ఏంటిది? రు ప్లస్ రు అని అంటే దీర్ఘం, రు ప్లస్ రు అంటే దీర్ఘం, ఊ ప్లస్ ఊ అంటే దీర్ఘం, ఊ ప్లస్ పొట్టి లెటర్ రెండు 1 ప్లస్ 1 లాగా 1 ప్లస్ 1 2 అయినట్టు ఈ లెటర్ ఈ లెటర్ కలిపితే దీర్ఘం వస్తుంది. ఉదాహరణ మతాచారం. దీన్ని విడదీస్తే ఎలా ఉంటుంది? మత ప్లస్ ఆచారం, మత ప్లస్ ఆచారం, ఆ ప్లస్ ఆ. చూడండి ఆకి ఆ పరమైంది. ఇక్కడ మనం ఆకి పొట్టి లెటర్ వచ్చినా ఆకి పొడవు లెటర్ వచ్చినా సేమ్ ఆచారం. చూడండి తాలో దీర్ఘం వచ్చింది. చూడండి సేమ్ లెటర్ దీర్ఘం, తాలో ఆ పలుకుతుంది, ఇక్కడ కూడా ఆ వచ్చింది. అంటే ఆ ప్లస్ ఆ సవర్ణం. మహాత్మా, మహా ప్లస్ ఆత్మ, ఆ వచ్చింది ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఆ వచ్చింది, సవర్ణం అంటారు. ఆ ప్లస్ ఆ is equal to ఆ. శీతాద్రి, శీత ప్లస్ అద్రి, ఆ ప్లస్ ఆ పొట్టియాలు, రెండు పొట్టియాలు అయినా కూడా ఆ అయింది. 1 ప్లస్ 1 లాగా ఆ ప్లస్ ఆ is equal to ఆ.
ఇక్కడ ఏమున్నది? ఈ ప్లస్ ఈ గురించి నేర్చుకుందాం. E plus E is equal to ఈ. ఇది కూడా సవర్ణమే కదా. E plus E is equal to ఈ సవర్ణం. మునీంద్రుడు, ముని ప్లస్ ఇంద్రుడు, ఈ వచ్చింది, ఈ వచ్చింది. E plus E, 1 plus 1 2, E plus E is equal to ఈ. దీంట్లో నీ వచ్చింది చూడండి, మునీంద్రుడు. ఇక్కడ ఈ రెండు ఈలు ఉన్నాయి, రెండు ఈలు, ఈ ప్లస్ ఈ. అందుకోసం అనేది ఈ అయింది. ఈని నీలాగా పలుకుతున్నాం మనం, నీలో ఈలు ఉన్నాయి. గిరీష, గిరి ప్లస్ ఈష, E plus E is equal to ఈ, రీలో పలుకుతుంది, రెండు ఈలు పలుకుతున్నాయి. సవర్ణం చూడండి, సవర్ణం సేమ్ లెటర్. గౌరీష, ఇది ఈనే పలుకుతుంది, ఇది ఈనే, ఇది ఈనే, ఇది ఈనే. రీ ప్లస్ ఈ, రీ అంటే ఈ, ఈష. గౌరీ ప్లస్ ఈష, E plus E is equal to ఈ. ఇగో రీలో వచ్చింది రెండు ఈలు, ఇక్కడ వచ్చేది చూడండి, ఇక్కడ ప్లస్ అంటే ఇక్కడ ఈ వచ్చింది, ఇక్కడ ఈ వచ్చింది, is equal to ఈ గౌరీష. ఇప్పుడు మనము ఊ ప్లస్ ఊ సవర్ణం, ఇది కూడా సవర్ణమే. సవర్ణం అంటే చెప్పాను కదా, సేమ్ లెటర్. భానోదయం, ఇక్కడ ఊ చూడండి, ఊ అని అంటే ఏమొచ్చింది? రెండు ఊలు వచ్చాయి. ఊ ప్లస్ ఊ, పొట్టి ఊ వస్తుంది. ఊ ప్లస్ ఊ is equal to Bhanu plus ఉదయం, ఊ ప్లస్ ఊ is equal to ఊ. నువ్వులో రెండు ఊలు పలుకుతున్నాయి. సూక్తి, సు ప్లస్ ఉక్తి, ఊ ప్లస్ ఊ is equal to ఊ, దీంట్లో పలుకుతున్నాయి. సూ అంటే రెండు ఊలు పలుకుతున్నాయి. గురూపదేశం, గురు ప్లస్ ఉపదేశం, రూలో ఊ పలుకుతుంది, ఊ. గురు ప్లస్ ఉపదేశం, ఊ ప్లస్ ఊ is equal to ఊ. దేంట్లో పలుకుతుంది మనకి? ఈ రూలో పలుకుతుంది. అంటే సవర్ణము దీర్ఘం, సవర్ణం రావాలి ప్లస్ దీర్ఘం కూడా రావాలి. ఇదిగో దీర్ఘం, దీంట్లోనే ఊ ప్లస్ ఊ ఉంది, దీర్ఘం ఉన్నది. గురూపదేశము, గురువు ఉపదేశించే ఉపదేశం గురూపదేశం, గురు ప్లస్ ఉపదేశం. ఇలా దీర్ఘాలతో ఉన్న పదాలు, సంస్కృత పదాలు మనకి సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణం అంటే సేమ్ లెటర్, బాగా గుర్తుపెట్టుకోండి. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.